Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. మరి నిన్న వచ్చిన ఫలితాలు మన క్యాండిడేట్, కాంగ్రెస్ క్యాండిడేట్ రఘువీరారెడ్డి గారికి దేశంలోనే అతిపెద్ద మెజారిటీ ఇచ్చిన మెజారిటీలో భాగంగా kodad ఓటర్స్ ఇచ్చిన మెజారిటీకి మీ అందరికీ నా తరఫున, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎంతో ఇబ్బందులున్నా ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి ఎంతో ఇబ్బందులున్నా పార్టీ కోసము కష్టపడి నాకు ఇచ్చిన మెజారిటీ కంటే డబుల్ మెజారిటీ ఇచ్చి సార్ చెప్పిన మాటను మీరందరు నిలబెట్టినందుకు, నాకు సహాయం చేసినందుకు, మరి మనతో పాటు మీరందరూ ఇతర పార్టీ వాళ్ళతో కూడా మాట్లాడి, ఇతర ఓటర్స్తో మాట్లాడి వాళ్ళందరినీ కూడా మన కాంగ్రెస్ క్యాండిడేట్ రఘువీరారెడ్డి గారికి ఓటు ఇవ్వమని మీరు అడిగి మరి ఇంత పెద్ద మెజారిటీ రాష్ట్రంలోనే కాదు యావత్ దేశంలోనే అతిపెద్ద మెజారిటీగా మన ఎంపీ గారు చరిత్రలో వారి మెజారిటీ నిలిచిపోతుంది. దాంట్లో మీ అందరి కృషి ఉంది. మరొక్కసారి మనస్ఫూర్తిగా నా తరఫున మీ అందరికీ, ఓటేసిన ప్రతి ఒక్కరికి, ఓటు వేయించిన ప్రతి ఒక్కరికి, మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.